మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ వైసీపీపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన మాట్లాడుతూ వైసీపీ నేతల్లో లీడర్ల కంటే లోఫర్లు ఎక్కువగా ఉన్నారని విమర్శించారు. సీఎం జగన్ దావోస్ పర్యటనను ఉద్దేశిస్తూ విదేశీ పర్యటనలు, వ్యాపార పెట్టుబడులను ఆకర్షించడంలో విఫలమయ్యారన్నారు. అతడు స్వెటర్ వేసుకుని పబ్జీ ఆడుకోవడం, బజ్జీలు వెతుక్కోవడం మినహా ఇతర లక్షణాలు కనబడడం లేదని ఎద్దేవా చేశారు. విజయసాయిరెడ్డి ఆకస్మికంగా పార్టీని విడిచిపెట్టడం వైసీపీకి ఎదురుదెబ్బగా అభివర్ణించారు. భవిష్యత్తులో మరిన్ని నేతలు పార్టీని వదిలి వెళ్తారని సూచించారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వమే సరైన దారని, చంద్రబాబు నాయుడు నాయకత్వమే రాష్ట్రానికి అవసరమని అభిప్రాయపడ్డారు.
సిక్స్త్ స్టేజ్ అనేది అది ఫిఫ్త్ సిక్స్త్ స్టేజ్. దాంట్లో 30 కోట్ల రూపాయలతో ఆ పొల్యూషన్ కంట్రోల్ చేయాల్సిన డివైస్లు ఏవి ఎక్విప్మెంట్ పెట్టకుండా దాన్ని సింక్రనైజ్ చేశారు. దానివల్ల అది డైరెక్ట్ గా కింద డ్రాప్ అవ్వాల్సినదంతా గాలి మేఘం కింద చుట్టూ వస్తా ఉంది. ఇది లాస్ట్ 2 years 2.5 years నుంచి పెరిగిన కాలుష్యం. దీనికి తోడు వాహనాలు వెళ్ళేటప్పుడు డ్రాప్స్ పడటం, ఆ డ్రాప్స్ మళ్ళీ గాలిలో కలవటం ఎన్ని జరుగుతూ వచ్చినాయి. ఇప్పుడు నిధులు విడుదల చేయటం మొదలెట్టారు, శాంక్షన్ అయింది. ఆ 70 కోట్లు పెట్టి ఇప్పుడు ఏవైతే కాలుష్యాన్ని కంట్రోల్ చేయాలో అవన్నీ ఎక్విప్మెంట్ స్టేజ్ వైజ్ స్టార్ట్ చేశారు, జరుగుతూ ఉన్నాయి. గతంతో పోలిస్తే 3 మాసాల పూర్వంతో పోలిస్తే ఇప్పుడు ఒక 25% తగ్గింది. ఇది పూర్తి అవడానికి ఈ పనులన్నీ ఇంకా ఒక 4 మాసాలు 5 మాసాలు పడతాయి. అప్పటికి ఇప్పుడున్న కాలుష్యంలో చాలా కంట్రోల్ అవుతుంది. మెయిన్ లోపల అక్కడ ఏవైతే ఆ బూడిద గాలిలో కలుస్తుందో దాన్ని ఆపడానికి తగ్గ ఎక్విప్మెంట్ ఏమి లేకపోవడం, అవన్నీ రిపేర్ అయితే సరి చేయకపోవడం ప్రధాన సమస్య ఇప్పుడు జరుగుతుంది. రెండు, గతంలో మనం టన్ను కనుక బొగ్గేస్తే 65% ఫైర్ అయ్యి 30 నుంచి 35% యాష్ వచ్చేది. గడిచిన 5 సంవత్సరాల్లో బూడిద 50% రావడం మొదలైంది. కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి తప్పించి ఈ రాష్ట్రంలో అపారమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. అవన్నీ అందిపుచ్చుకోవడానికి ప్రపంచం అంతా సిద్ధంగా ఉంది. కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి వైకాపాకే భయపడి ఉంది అనేది గమనించాలి.